11వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు 1వ అధ్యాయము 2-3 వచనములు. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మనము ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించి ప్రభు కోసము జీవిద్దాము అని అనుకుంటామో, అపవాది ఎన్నో రకాలుగా మనకు శ్రమలు కలిగించాలి అని, బాధ పెట్టాలని, కృంగదీయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. దాని ద్వారా మనము ప్రభు నుండి దూరం అవ్వాలి అని, ప్రభువుని విడిచిపెట్టేయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కొన్ని పరిస్థితులలో మన విశ్వాసానికి పరీక్షలు కలుగుతాయి. పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు ఎవరైనా ప్రభువుని ప్రేమిస్తారు, స్తుతిస్తారు. శ్రమల గుండా వెళ్ళినప్పుడే వారి అసలైన విశ్వాసము బయటపడుతుంది. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టిస్తుందని తెలుసుకుని మీరు శోధనలలో పడినప్పుడు దానిని మహా ఆనందముగా ఎంచుకోవాలి అని. అవును, లోకంలో ఉండి సుఖపడటం కంటే ప్రభువులో ఉండి శ్రమ పడటం మేలు. ఎందుకంటే ప్రభువులో మనము పడిన శ్రమ ఎప్పుడు వ్యర్థంగా పోదు. ప్రభువే తగిన సమయంలో మన విశ్వాసానికి తగిన బహుమానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రభువుని విశ్వసించిన వారముగా, శ్రమలను బట్టి బాధపడే వారముగా కాకుండా శ్రమలలో కూడా ప్రభువుని బట్టి మనం సంతోషంగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా విశ్వాసానికి కలిగే పరీక్షలను బట్టి మేము తొలగిపోయే వారముగా కాకుండా మీలో బలంగా స్థిరంగా ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. శ్రమలన్నీ తాత్కాలికము, ప్రభువే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. శ్రమల కాలంలో కూడా మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ప్రతి శోధనలోనూ మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. శ్రమలను బట్టి కృంగిపోయే వారముగా కాకుండా మిమ్మును బట్టి సంతోషంగా ఉండేలాగున మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.